ఓవైపు నీరందక పంటలు ఎండి రైతులు కన్నీరు పెడుతుంటే, మరోవైపు అక్రమార్కులు భూగర్భ జలాల్ని కొల్లగొడుతూ నీటిని కూడా వ్యాపారంగా మార్చేశారు. వాల్టా చట్టాన్ని తుంగలోకి తొక్కి పొలాల్లో బోర్లు దింపి వేల లీటర్ల నీటిని తోడేసి ట్యాంకర్లతో తరలించేస్తున్నారు. బహిరంగంగానే నీటి వ్యాపారం సాగుతున్నా అడ్డుకోవాల్సిన యంత్రాంగం చోద్యం చూస్తోంది.
భూగర్భ జలాలను పరిరక్షించేందుకు తీసుకొచ్చిన వాల్టా చట్టం కొన్ని చోట్ల క్షేత్రస్థాయిలో అమలుకు నోచుకోవడం లేదు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు, పంటవారిపాలెం పరిధిలో ఉన్న పరిశ్రమలకు సర్వేపల్లి కాలువ ద్వారా నీటిని కొనుగోలు చేయాలని 2012లోనే నిబంధన విధించారు. అయితే కొందరు వాల్టా చట్టాన్ని ఉల్లంఘించి అక్కడ 6 బోర్లు ఏర్పాటు చేశారు. దీన్ని చూసిన పరిశ్రమల యజమానులు సర్వేపల్లి కాలువ నుంచి నీరు తీసుకోకుండా బోర్ల వ్యాపారుల నుంచి నీటిని కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. ఇరు వర్గాలకు లాభసాటిగా ఉండటంతో ప్రస్తుతం 25 బోర్లు ఏర్పాటు చేసి నీటి దందా కొనసాగిస్తున్నారు. నిబంధనల ప్రకారం 2 బోర్ల మధ్య 150 మీటర్ల వ్యత్యాసం ఉంటేనే అనుమతిస్తారు. అయితే వారు మాత్రం నిబంధనలు పాటించకుండా ముత్తుకూరుపేట, పంటవారిపాలెం ప్రధాన రోడ్డు పక్కనే కనీసం 10 మీటర్లు దూరం లేకుండానే 5 HP సామర్థ్యం కలిగిన బోర్లు పెట్టేసి జనరేటర్లతో దర్జాగా నీటిని తోడేస్తున్నారు. రోజుకి 100కు పైగా ట్యాంకర్లు నింపి విక్రయిస్తున్నారు. వీటి ఫలితంగా భూగర్భ జలాలు తగ్గి వ్యవసాయ బోర్లలో నీరు తగ్గి పంటలు ఎండుతున్నాయంటూ రైతులు లబోదిబోమంటున్నారు. అనేకసార్లు ధర్నాలు చేపట్టినా అధికారులకు విన్నవించినా నీటి అక్రమ వ్యాపారం మాత్రం ఆగడం లేదని మండిపడుతున్నారు.
15 ఏళ్ల నుంచి కూడా యథేచ్ఛగా భూగర్భ జలాలను తోడేస్తూ పోర్టుకి తోలేస్తున్నారు. సుమారుగా రోజుకి 100 నుంచి 200 ట్యాంకర్ల వరకు తోడేస్తూ తోలుతుంటారు. మొత్తం పోర్టుకే, మొత్తం అదాని పోర్టులోకి వెళ్తూ ఉంటే కృష్ణపట్నంకి కొన్ని కొరవన్నీ కూడా పోర్టులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎవరు అధికారులు ఎవరికి చెప్పినా కూడా స్పందించడం, వచ్చినటువంటి రాజకీయ నాయకులు అండ చూసుకోవడం తోలుతూ ఉన్నాడు. రోడ్డు మీద అసలు దానికి అడ్డు ఆపు అంటూ ఏమి లేదు. దానికంటూ ఒక సపరేట్ నెట్వర్కే నడుస్తుంటుంది ఆ ట్యాంకర్ల మీద. ఎవరు ఆపరు, ఎవరెవరికి అందాల్సిన మా వాళ్ళకి అందిపోతూ ఉంటాయి అంతే. ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇక్కడి నుంచి భూగర్భ జలాలన్నీ తోడేసి పోర్టుకి అమ్ముకుంటా ఉన్నారు.
ఇప్పుడు 5-6 సంవత్సరాల నుంచి పోతాను, ట్యాంకర్లు తోలుతానే ఉన్నాయి. ఇప్పుడు పోర్టు రిలీజ్ అయినప్పటి నుంచి పోతానే ఉన్నాయి. కూడా ఆపటం లే. 300 ట్యాంకర్లు అయిపోతుంటాయి. ఈ టౌన్ దాటిన దాకా అట్లా అవతల వరల్డ్ లిస్ట్ ప్రకారం పోతావు.
భూగర్భ జలాలు లేకుండా ఉంటే నీళ్ళు ఏడొస్తాయి? రావు కదా. ఇప్పుడే మాకు సాల్ట్ వాటర్ ఏడ తాగినా సాల్ట్ వాటర్ ఏడొచ్చినా.
ఇంక ఈ 4 నెలలు కూడా ఇట్లా ఊగులాడతాం, తర్వాత మళ్ళీ మామూలేను. కానీ భూగర్భ జలాలు దెమ్మి అంటే ఏడ బోర్లు వేసినా నీళ్ళు రావు. నా ఇంతకుముందు 20 అడుగులు వేస్తే నీళ్ళు పడేది. ఇప్పుడు 50 అడుగులు పోయినా కూడా హ్యాండ్ పంపుకి నీళ్ళు రావటం లే. ఆపితే రైతులకు మంచిదే, అందరికీ మంచిదే. భూగర్భ జలాలు పెరుగుతాయి, రైతులకు ఇబ్బంది లేదు, ఇది సాల్ట్ వాటర్ రాదు, అన్నీ మంచిదే కదా.
హెవీ మోటార్లతో ఇష్టారాజ్యంగా నీటిని తోడితే భూగర్భ జలాలు తగ్గిపోయి పొలాల్లోని బోర్లు ఎండిపోతాయని అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కలెక్టర్ జోక్యం చేసుకుని నీటి వ్యాపారాన్ని అడ్డుకోవాలని కోరుతున్నారు.